సోదరి సోదరులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండును మరియు ఇబ్రాహీంపట్నంలో రంగారెడ్డి జిల్లాలో సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, అలాగే మహిళా సంఘం, వృత్తి సంఘాలు, అలాగే విద్యార్థి యువజన సంఘాలు, మొత్తం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క జీవోని దగ్ధం చేయడం కూడా జరిగింది. ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు రోజు లేచి మాట్లాడుతుంటే బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు.
నవ సమాజ నాయకులారా, కదలండి కార్మికులారా, నవ సమాజ నాయకులారా, పోరాడి తెచ్చిన చట్టాలు కార్మికుల సొంతం, పోరాడి తెచ్చిన చట్టాలు కార్మికుల సొంతం, అవి నిలిచేటందుకు కావాలి సమ్మె విజయవంతం. కదలండి కార్మికులారా, నవ సమాజ నాయకులారా.
చేయాలి కార్మికుల పని గంటలు పెంచే రెండు వందల ఎనభై రెండు జీవోను రద్దు చేయాలి. రెండు వందల ఎనభై రెండు జీవోను సిగ్గు సిగ్గు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి. కార్మికుల పని గంటలు పెంచే రెండు వందల ఎనభై రెండు జీవోను రద్దు చేయాలి. రెండు వందల ఎనభై రెండు జీవోను రద్దు చేయాలి. రెండు వందల ఎనభై రెండు జీవోను.
సంపదను సృష్టి
దగ్ధం చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కామ్రేడ్ భూపాల్ గారు వచ్చారు. భూపాల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సోదరి సోదరులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండును మరియు ఇబ్రాహీంపట్నంలో రంగారెడ్డి జిల్లాలో సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, అలాగే మహిళా సంఘం, వృత్తి సంఘాలు, మళ్ళీ విద్యార్థి యువజన సంఘాలు, మొత్తం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క జీవోని దగ్ధం చేయడం కూడా జరిగింది. ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు రోజు లేచి మాట్లాడుతుంటే బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు, బీజేపీ విధానాలను వ్యతిరేకిస్తున్నట్టుగా ప్రసంగాలు చెప్తా ఉంటారు. కానీ ఆచరణలో కేంద్రంలో నరేంద్ర మోడీ సర్కార్, బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ లేబర్ కోడ్లో ఉన్నటువంటి పన్నెండు గంటల పని విధానాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తూ ఈరోజు జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండు తీసుకొని వచ్చింది. కాబట్టి ఈ జీవోని వెంటనే విత్డ్రా చేయాలి, రద్దు చేయాలి, యథావిధిగా ఎనిమిది గంటల పనిదినమే అమలు చేయాలని చెప్పేసి ఈరోజు అన్ని కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ జీవో దగ్ధం కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ ఆలోచన చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమని, వ్యాపారం కోసమని, పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసమని చెప్పేసి ఈ జీవోని తీసుకొని వచ్చాడు. అంతిమంగా కార్మికుల యొక్క శ్రమను దోచుకొని వాళ్ళకు లాభాలు చేసి పెట్టడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా దేశంలో ఎనిమిది గంటల పనిదినం చట్టబద్ధంగా అమలైతా ఉంది. ఆ ఎనిమిది గంటల పనిదినం చట్టం ఉండగానే ఈరోజు గవర్నమెంట్ జీవోని తీసుకొని వచ్చి పది గంటలు పన్నెండు గంటలు పనిచేయించడానికి తెలంగాణ రాష్ట్రంలో అవకాశం కల్పించడం చాలా దుర్మార్గం. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీజేపీ యొక్క అడుగుజాడలోనే నడుస్తుందని చెప్పేసి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. అందుకే మేము చెప్తా ఉన్నాం, తక్షణమే ఈ జీవోని విత్డ్రా చేసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం ఉంటుందని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ ఆలోచన చేసుకోవాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు యొక్క ఈ యొక్క జీవో తీసుకురావడం వెనకాల ఈరోజు కేంద్ర బీజేపీ విధానాలతో పాటు రాష్ట్రంలో పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు వాళ్ళందరి యొక్క ఒత్తిడి ఫలితంగానే ఈ గవర్నమెంట్ ఈ జీవోని తీసుకొని వచ్చింది. మేము అడుగుతున్నాం, కార్మిక వర్గం కనీస వేతనాలు పెంచాలి, కనీస వేతనాలు సవరించాలని చెప్పేసి గత ఐదు పది సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చింది, ఐఎన్టీయూసీ వాళ్ళు కూడా మద్దతు ఇచ్చారు. మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనీస వేతనాల సవరణ చేయలేదు. ఈరోజు కనీస వేతనం సవరించకుండా, పెంచకుండా మరి పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టే పద్ధతిలో ఉన్న కార్మిక వర్గానికి వ్యతిరేకంగా ఈరోజు జీవో తీసుకురావడం జరిగింది. ఈ జీవోని విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి మరొక్కసారి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో సిఐటియుతో పాటు అన్ని అన్ని సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. ప్రభుత్వం ఆలోచన చేసుకుని విత్డ్రా చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.